ఈ ఈకి ఈ మారల హోమానికి ఏనాడో ఎక్కడో నిరాశ్రయంగా సందేశించబడి ప్రపంచ సౌఖ్యాలకి ఆమల విసిరివేయబడిన జుట్టుభాగాలపాటి కాలడవిలో ఆలవిల్లి నాగమ్మనే నిన్ను నరగామరాజు అనే ఆ దురాత్ముడు నీ ఆతిథ్యానికి మేనుమరచి చెరదీసి అడ్ర చేసుకుని అమచ్చరద పులనాటి సీమ ఖండ ఖండాలుగా నలకమని అర్థకలహాలతో రొమ్ము గుతుకుని పోయేది కాదే రూము గుతుకుని పోయేది కాదు లేకుండా ఆశాంతం అద్భుతంగా పలికిన బాలచంద్రుడి ఏక పాత్రాభినయంలో అలావచి ఇలా మెప్పించినటువంటి గౌరవ పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రి పర్యలు శ్రీ కందుసారి గట్టిగా పనులు అందిద్దాం